బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కోవర్ట్లు ఉన్నారని అయితే వారైతే వెల్లడించడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల తర్వాత అయితే కాంగ్రెస్ పార్టీ అయితే కూలిపోతుందని అయితే వారైతే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కొనుగోలు చేశారు. దీనికి సంబంధించి అయితే రాజకీయం అయితే నడుస్తుంది. ఇప్పుడు అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి అని అయితే వారైతే హెచ్చరించడం జరిగింది. 6 గ్యారంటీలకు సంబంధించి అయితే బీజేపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు సైతం అమలవుతాయని అయితే వారైతే ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారు అనేది అయితే మనం ఒకసారి తెలుసుకుందాం. మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే bandi sanjay అయితే ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కోవర్ట్లు అయితే ఉన్నారని చెప్పేసి అయితే ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఈ bandi sanjay అన్నది తప్పుడు. ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. ఆయనే ఈ కోట్ల అనేది లేదు. ఈ ఎంపీగా ఉండి ఈయన ఏం చేసిండు? ఈయన చేసింది ఏం లేదు. ఒక నోటికి ఏదైతే మాట్లాడు కరెక్ట్ కాదు. ఈ బీజేపీ ఉంటేనే కాదు 6 గ్యారెంటీలు వచ్చేది. తెలంగాణ గవర్నమెంట్ కూడా అంత నిధులు ఉన్నాయి. సంవత్సరానికి లక్షల కోట్ల నిధులు ఉన్నాయి. దాంతో 6 గ్యారెంటీలు కూడా అమలైతే బీజేపీకును కాంగ్రెస్కి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది, ఇంకా 3 టర్ములు ఉంటుంది. ఇక్కడ సెంట్రల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది.
ఓకే
దాని అది వేరే ఉట్టిగా ఆయన మాట్లాడు కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాం.
ఓకే అంటే ప్రస్తుతం అయితే కొంతమంది అయితే ఎమ్మెల్యేలను అయితే కొనుగోలు అయితే చేశారు, కొంతమందికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరిగిందని అయితే ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్కి సంబంధించి అయితే కొంతమందికి అయితే కేసీఆర్ అయితే కొంత డబ్బులు అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఒక వ్యాఖ్య జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది తప్పుడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది సెంట్రల్ మన ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికి ఒకటి కరెక్ట్, అది అబద్ధం మాట్లాడు తప్పు మాట్లాడుతుండేనే. ఇది అటువంటిది ఏం లేదు. వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు. ఇటు అటువంటి ఒక్క ఎమ్మెల్యే కూడా పోడు. గవర్నమెంటు కాంగ్రెస్ ఉండగా వాళ్ళకి ఎందుకు అమ్ముడు పోతారు? అటువంటి కోవట్లు ఎవరు లేరు.
ఓకే
ఇది ఆయన మాట్లాడింది ఖండిస్తున్నాం మేము.
ఓకే సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే bandi sanjay వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
అవన్నీ తప్పుడు ప్రచారాలు, అవన్నీ చేసుడు కరెక్ట్ కాదు. bandi sanjay అనేది కరెక్ట్ ముచ్చట కానే కాదు. ఆయన ఏదో ఆయన ఉద్దేశించి ఏం ఉద్దేశించి మాట్లాడుతున్నావు కానీ ఇలా కోవటు అనేవారు ఎవరు లేరు కాంగ్రెస్లో.
ఓకే
ఇంకా గత 3 టర్ముల వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండబోతుంది. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతుంది. ఇక్కడ తెలంగాణలో కూడా అత్యధికంగా ఎంపీలు గెలవబోతున్నారు. bandi sanjay అనేవాడు అది కరెక్టు కాదు. ఆయన ఏం ఉద్దేశించి మాట్లాడుతుండో మాకు తెలియడం లేదు. ఆయన ఎందుకు మాట్లాడుతుండో ఆయనకే అర్థం కావాలి అది.
అంతే. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు పొన్నం ప్రభాకర్ సైతం ఏంటంటే ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. ఇప్పుడు అయితే రాముని అయితే రాజకీయంలోకి అయితే లాగుతున్నారని చెప్పేసి అయితే చేయడం జరిగింది. అయోధ్యకు సంబంధించి అయితే దీనికి అయితే ఎలా చూడొచ్చు అంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వానికి అయోధ్య గురించి అంటే అది మన గత ప్రభుత్వంలోనే దాన్ని పునాది వేయడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలో ఉండగానే అది ఇప్పుడు వాళ్ళు ఏదో చేసింది గొప్పతనం కాదు, దాన్ని రాజకీయం చేస్తున్నారు కానీ అది రాజకీయం చేస్తున్నారు కరెక్ట్ కాదు. చిన్న పెద్ద అందరూ అన్ని పార్టీల వారు కూడా దానికి స్పందించవలసిందే. అలా bandi sanjay గారు అట్లా అనుడు కరెక్ట్ కాదు.
ఓకే, చెప్పండి సార్, అంటే ప్రస్తుతం అయితే దీన్ని ఫైనల్గా ఏం చెప్తారంటే ఆ కోవట్లు ఉన్నారంటారా లేదంటారా?
కోట్లు అనేది లేరు. కోట్లు ఉంటే ఆయననే ఉంటాడు కావచ్చు. అది ఈయనకు బీఆర్ఎస్కే ఉన్నది. ఈయనే మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి ఈయన పదవినే పోగొట్టడానికి అధ్యక్ష పదవి పోగొట్టిండు. వీళ్ళకే వాళ్ళ కోవట్లు వాళ్ళకే నడుతాయి కానీ కాంగ్రెస్కును వేరే పార్టీకి కోవట్లు అనేది లేదు. ఇంతవరకు కూడా అటువంటిది రాదు.
ఓకే, ప్రస్తుతం అయితే bandi sanjay బీజేపీకి సంబంధించి అయితే bandi sanjay చేసిన వ్యాఖ్యలు అయితే కేవలం అది హాస్యాస్పదంగా అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి కోవట్లు అయితే ఎవరు లేరు, ఆయన ఒక పెద్ద కోవట్ అయి ఉండొచ్చు అని అయితే వీరైతే వెల్లడిస్తున్నారు. ఏదేమైనప్పటికైతే కాంగ్రెస్లో అయితే సక్రమ పాలన అయితే కొనసాగుతుంది, 6 గ్యారంటీలు అయితే ఖచ్చితంగా అమలు చేస్తారు అని అయితే వీరైతే ఆ ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.